హలో నమస్తే అండి, welcome to VL Vantallu. ఈరోజు మనం చేపల పులుసు కలిపి పెట్టుకున్న చేపల పులుసు ఎంత టేస్ట్గా ఉంటుంది, అమ్మమ్మ వాళ్ళు ఏ విధంగా చేస్తారో అటువంటి పద్ధతిలో అయితే మీకు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనం కేజీన్నర రూప్చంద్ ఫిష్ ముక్కలు తీసుకున్నాము. దాంట్లో కొంచెం పసుపు, కారం ఒక 4 స్పూన్లు, ధనియాల పొడి ఒక 2 స్పూన్లు. కేజీన్నర ఫిష్ కాబట్టి మనం ఒకసారి కలిపి పెట్టుకుంటామండి. దీంతో ఫ్రై కూడా చేసుకోవచ్చు, పులుసు కూడా పెట్టుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. అంతేనండి, మనం ఇంకా జీలకర్ర అవన్నీ ఏమీ లేదు. తర్వాత పులుసులో ఫ్రెష్గా వేసుకుందామండి. ఇప్పుడైతే మనం కలిపి దీన్ని ఒక అర్ధగంట పక్కనైతే పెట్టుకుందాం, మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందామండి. సాల్ట్ కూడా వేసామండి దీంట్లో, చూసారు కదా. ఇలా కలిపి మనం అయితే పక్కన పెట్టేసుకుందాం దీన్ని. అమ్మమ్మ వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఇదివరకు కలిపి పెట్టుకునే వాళ్ళు ఎక్కువ చేపలు, ఇప్పుడు కూడా కలిపి పెట్టుకుంటారండి. కానీ కలిపి పెట్టుకున్న చేప పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే నేను ఏ విధంగా చేస్తాను అనేది నా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకోటి ఈ విధంగా మొత్తాన్ని అయితే ముక్కలకి అటు ఇటు కలపాలి. ఇంకా కారం మీకు అవసరమైతే వేసుకోండి, సాల్ట్ అవసరమైతే వేసుకోండి, చూసుకో. నేనైతే వేసిన సాల్ట్ సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ వరకు కూడా సాల్ట్ అయితే వేసాను దీంట్లో నేను. చేపల కూరలో కొంచెం ఉప్పు ఎక్కువ ఉండాలండి. కారము, ఉప్పు, చింతపండు పులుసు ఈక్వల్గా అయితే ఉంటే మాత్రమే చేపల కూర పులుసు టేస్ట్గా ఉంటుందండి. లేకపోతే చప్పచప్పగా ఉంటే బాగదు. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకొని ఒక అర్ధగంట పక్కనైతే పెట్టుకుందామండి. ఇదిగోండి, అర్ధగంట తర్వాత ముక్కలు ఈ విధంగా ఉన్నాయి, చూసారు కదా. ఇప్పుడు మనం దీంట్లో మరి ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు తీసుకొని పులుసు కలిపి పెట్టుకుందామండి. దానికోసం అయితే ఉల్లిపాయ, జీలకర్ర ఒక స్పూను, ఒక 20 వరకు మెంతులు తీసుకున్నానండి. ఆ మెంతులు అయితే మొత్తాన్ని అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాం. టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు కూడా తీసుకున్నాను, 4 టమాటాలు, దాన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడైతే మనకి ఎన్ని ముక్కలు కావాలి అంటే మనం కలిపి పెట్టుకున్న దాంట్లో ముక్కలు తీసి పక్కన పెట్టుకుందాం అండి. ఉల్లిపాయ, ధనియాలు, మెంతులు పేస్ట్ అండి ఇది. ఆల్రెడీ మనం కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ కలిపాం కాబట్టి ఇంకా ధనియాల పొడి వేయాల్సిన అవసరం లేదు. ఇవి అయితే 4 టమాటాలు తీసుకున్నాం కదా, ఆ టమాటాలు పేస్ట్. చిన్న టమాటాలు అండి, చాలా చిన్న చిన్న టమాటాలు అంటే చూసారా, బుడ్డు టమాటాలు, ఆ టమాటాలు అండి ఇవి. అందుకని నేను 4 తీసుకున్నాను. ఈ 4 కూడా పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మీరు ఆయిల్ 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే బాగదు. ఇదిగోండి, 4 స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే పోసుకోండి, 4 టేబుల్ స్పూన్స్. ఇంకా కావాలంటే కొంచెం పోసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకోండి దాన్ని బాగా. ముక్కలకి ఉప్పు, కారం అన్నీ కలపాలి. మనం అన్నీ వేసాం కదండి, జీలకర్ర కూడా వేసినట్టే. జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం.
ఇదిగోండి, ఈ విధంగా కలపండి. చింతపండు పులుసు అయితే ఒక నిమ్మకాయ చింతపండు అయితే తీసుకోండి. దాన్ని ముందు నానబెట్టి అయితే పక్కన పెట్టుకోండి, గుజ్జు బాగా వస్తుంది. నేనైతే ఇదిగోండి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మీకు కారము, ఉప్పు, చింతపండు పులుసు కొంచెం అధికంగా ఉంటేనే చాలా బాగుంటుందండి పులుసు. అసలు ఈక్వల్గా ఉంటేనే చాలా బాగుంటుంది అసలు. ఇదిగోండి చూసారా, ఇప్పుడు మనం చక్కగా కరివేపాకు కూడా మనం కొంచెం కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుందాం దాంట్లో, కలిపెట్టుకున్న దాంట్లో. ఇప్పుడు కొంచెం మనం కలిపెట్టుకున్న దానికంటే కారం పడుతుందండి. కారం వేసుకుంటాను నేను మళ్ళీ. నేను మొత్తం కలిపి 4 టేబుల్ స్పూన్లు అండి వేసింది, మీరు గుర్తుపెట్టుకోండి. అటు ఇటు చేసి 4 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు అన్నీ అడ్జస్ట్ చేసుకుంటాం మనం. ఉప్పు, కారము మనకి ఏది తగ్గితే అది టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. చింతపండు పులుసు అండి, ఆ జారు కడిగి పోసాను. ఇంకా చూసారు కదా, కొంచెం కారం నాకైతే కావాలనిపించింది, వేసాను. చెప్పాను కదా మీకు, కారం, ఉప్పు, చింతపండు పులుసు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే బాగా కలుపుకోండి. ముక్కలు మునిగే వరకు మనకు వాటర్ అయితే ఉండాలండి. అడ్జస్ట్ చేసుకుంటున్నానండి ఇప్పుడు సాల్ట్ కూడా. ముక్కలు మునగాలండి. ముక్కలు మునిగే వరకు మాత్రం అయితే పులుసు అయితే ఉండాలి. మనం పెట్టుకునేది పులుసు. దీంట్లో ఎటువంటి తాలింపు అయితే అన్నీ పచ్చి పచ్చి వేయాలండి. తాలింపు అయితే ఏమీ లేదు. మనం కొత్తిమీర కూడా చక్కగా వేసుకొని మీరు హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. హై ఫ్లేమ్ మీద ఉడకపెట్టండి. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందామండి. కొంచెం ఓకేనండి. చెప్పాను కదా అడ్జస్ట్ చేసుకోవాలి అని, అడ్జస్ట్ చేశాను. ఇప్పుడైతే ఉడకనివ్వండి. చూసారా, ఉడుకుతుంది. హై ఫ్లేమ్ మీద ఉంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీదకి తగ్గించేద్దాం. హై ఫ్లేమ్ మీద 10 నిమిషాలు, మీడియం ఫ్లేమ్ మీద 7 నిమిషాలు, సిమ్లో 5 నిమిషాలు అయిపోతుందండి చేపల కూర. కొంచెం మీకు పులుపు అనేది అడ్జస్టింగ్ అవటానికి మీకు కొంచెం బెల్లం ముక్క అయితే వేసానండి. బెల్లం ఒకసారి వేసుకొని చూడండి, బెల్లం ముక్క మంచి టేస్ట్గా ఉంటుంది. నెల్లూరు సైడ్ అయితే బెల్లం ముక్క కూడా వేస్తారు, కానీ మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు కూడా బెల్లం ముక్క అయితే వేసేవాళ్ళు. దాని టేస్ట్ వేరే ఉంటుంది. చింతపండు పులుసు అనేది అడ్జస్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా మనం వేసింది అడ్జస్ట్ అవుతాయండి ఇది ఈ బెల్లం వేయటం వల్ల. చూసారు కదా, మంచి టేస్ట్గా ఉండే చేపల పులుసు ఈరోజైతే చేసి చూపించానండి. ఆయిల్ అలా పక్కకు వచ్చింది, తేలింది అంటే మీకు కర్రీ ఉడికిపోయినట్టే అర్థం అండి. మీకు ఇంకా ఈ కర్రీ ఆరిపోయిన తర్వాత ముక్కలంతా వాటర్ అది పులుసు అయితే పీల్చుకొని వాటర్ తగ్గిపోతుందండి. కాబట్టి ఇంతవరకు చాలు, ఆపేద్దాం. స్టవ్ అయితే చెప్పాను కదా మీకు టైము అంతవరకు ఉడికిన తర్వాత మళ్ళీ కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందామండి.
సూపర్ టేస్ట్గా ఉండే చేపల పులుసు అయితే మీకు రెడీ చేశానండి. ఇది రూప్ చంద్ చేప. అసలే ఆ చేప టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనం అమోఘంగా వండుకున్నాం కదండి, సూపర్గా ఉంటుంది ఇది. అందరూ అయితే చాలా ఇష్టపడి తింటారండి. మీరు నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా ఒక్కసారి చేసుకొని అది ఏ విధంగా వచ్చిందనేది నాకైతే కమెంట్ చేసి అయితే చెప్పండి. చూసారా ముక్కలు కొబ్బరి ముక్కల్లాగా ఎలా ఉన్నాయో. ఇంకెందుకండి ఆలస్యం, మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం తప్పకుండా అయితే ఈ విధంగా మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చేపల పులుసులు అనేక రకాలుగా అయితే పెట్టుకుంటారండి, దాంట్లో ఇది ఒక రకం. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను.